హాయ్ అన్న, నమస్తే. ఈరోజైతే నా మొక్కజొన్న చేను ఇరుస్తున్నా అన్న. అయితే ఒకటి చెప్పాలన్నా, మీరు అందరు అనుకోవచ్చు, అరే మొన్ననే మిల్లు పట్టించిండు, మార్కెట్ తీసుకొని వీడియో చేస్తా అనుకున్నాడు, మళ్ళీ ఇరుస్తున్నా అని వీడియో చేస్తున్నా అనుకున్నారు. నేను చెప్పినా అన్న, రెండు చోట్లు వేసిన. ఒకసారి అక్కడ ఫస్ట్ వేసిన కాడేమో సోలార్ ఫెన్సింగ్ ఉన్నది, ఇదేమో రెండో చోటు ఇక్కడ లేదు. కాబట్టి ఇది అక్కడ అమ్మేటప్పుడు మీకు మార్కెట్ వెళ్ళి వీడియో చేద్దాం అనుకున్నాను. కానీ కొంచెం మా అమ్మకి హెల్త్ బాగాలేకపోవడం వల్ల నేను వరంగల్ హాస్పిటల్ ఉండాల్సి వచ్చింది. ఆ టైంలో మా గ్రామంలో ఒక అతనితోటి నేను మార్కెట్ తీసుకుపోమని చెప్తే అతను అమ్ముకొని వచ్చింది. కాబట్టి నాకు రిసిప్ట్ అయితే ఉంది, కానీ నేను ఆ రోజు మార్కెట్ వెళ్ళలేదు. అందుకనే నేను వీడియో చేయలేదు మార్కెట్ వెళ్ళి. అయితే చెప్పాలంటే అన్న, మార్కెట్లో మొక్కజొన్న హైయెస్ట్ రేటు మనదే పడ్డది. కేజీ వచ్చేసి 23.5 పడ్డది. అయితే కేసముద్రం మార్కెట్లో కూడా అంత రేట్ లేదు. నాకు వచ్చిన దాంట్లో మార్కెట్లో హైయెస్ట్ రేటు నా మొక్కజొన్నకే పడ్డది. ఎందుకంటే సైజు, కలర్ అన్నీ బాగున్నాయి కాబట్టి రేట్ అయితే బాగానే పడ్డది. అయితే అది 30 గుంటలు 25 క్వింటాలు అయినాయి. 22 క్వింటాలేమో మార్కెట్లో, బయట కోళ్ళ దాన కోసం అని ఒక 3-4 క్వింటాలు బయటే తీసుకున్నారు మా గ్రామంలోనే. కోళ్ళ ఫామ్ ఉన్నోళ్ళు, చికెన్ సెంటర్ వాళ్ళు తీసుకున్నారు. ఓకే నాన్న, మొత్తానికైతే 30 గుంటలలో 25 క్వింటాల దాకా వచ్చినాయి. ఆ ఎలకలు కొన్ని, కోతులు కొన్ని ధ్వంసం చేయడం వల్ల ఇంకొక 2-3 క్వింటాల వరకు నష్టం జరగవచ్చు. కానీ ప్రస్తుతానికైతే నాకైతే మంచిగా అనిపించింది, సీడ్ బాగానే ఉంది. అయితే ఇప్పుడు ఇది పట్టించిన తర్వాత ఈ మొక్కజొన్న కూడా నేను మార్కెట్ వెళ్ళి రేటు ఇంకా ఏదైనా ఉంటే చేస్తాను. నాకు తెలిసి ఈ రేటు ఈ మొక్కజొన్న మాత్రం నాకు చాలా తక్కువనే అవుతుందని డౌట్ వస్తుంది. ఎందుకంటే ఇది లాస్ట్ టైంలో నీళ్లు టైట్ అయిపోయింది, బావిలలో నీళ్లు లేక పక్కన రైతుల వాళ్ళ వీళ్ళ నీళ్ళు అడిగి పెట్టడం వల్ల కొంచెం తడి ముందు వెనక అవడం వల్ల కొంచెం ఎఫెక్ట్ పడ్డది చేనులో. కాబట్టి సైజు పెట్టలేదు, మళ్ళీ కలర్ రాలేదు. కొంచెం ఎట్లా సరే కొంచెం దానంత బెనిఫిట్ అయితే లేదనుకుంటానా. చూద్దాం మరి ఎట్లుంటుందో, ఒకసారి మళ్ళీ మార్కెట్ వెళ్తే తెలుస్తుంది. ఓకే నాన్న, ఇదే చెప్దామని మీకోసం వీడియో చేస్తున్నాను. నా పేజీ ఫాలో అయితే మీకు అర్థమైపోతుంది ఎన్ని చోట్ల వేసినా ఏం చేసినా అని. ఓకే నాన్న, ఈరోజు అయితే ఇగో ఇద్దరిని మాట్లాడినా, వీళ్ళిద్దరు అయితే వచ్చిర్రు. అయితే ఇప్పుడు అంతా తోటలు ఏరే టైం కాబట్టి ఎవరు రావట్లేరు. కొంచెం బతులాడంగా కొంచెం ఇంట్లో ప్రాబ్లం అని చెప్పినాక వీళ్ళ ఇద్దరు అయితే వచ్చిర్రు. ఓకేనా? ఓకే అన్న, నేను మార్కెట్ వెళ్ళిన తర్వాత వీడియో చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.